ఒక భాగం మనం అందరం ఎప్పుడైనా ఒకసారి రెఫర్ చేసుకోవచ్చు అనుకుంటే తెలుగు జాతి తెలుగుదేశం రాక మును పూర్వం తర్వాత అనే రెఫరెన్స్ వచ్చే పరిస్థితి వస్తుంది ఒకప్పుడు తెలుగు జాతికి ఉనికి ఉండేది కాదు మదరాసి అని పిలిచేవాడు అక్కడి నుంచి ప్రారంభించిన పార్టీ ఇది తెలుగువారి ఆత్మ ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన పార్టీ ఆత్మవిశ్వాసంతో పోతే ఏదైనా సాధించగలుగుతాం చేసిన పార్టీ అందుకనే ఈరోజు చూస్తే ఇండియా నుంచి ఒక ప్రోగ్రెసివ్ థింకింగ్తో ప్రపంచం నలుమూలలకు వెళ్ళగలిగారు ఇండియన్స్ వెళ్ళారు అగ్రవాగాన్ని తెలుగు వాళ్ళు ఉన్నారు అది కూడా నాలెడ్జ్ యొక్కలో ఉన్నారు ఎప్పుడు కూడా నేను ఆలోచించేది ఏంటంటే పబ్లిక్ ప్లేస్ పబ్లిక్ పాలసీల ద్వారా ప్రజా జీవితాల్లో పెను మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది దానివల్ల బోత్ పబ్లిక్ గవర్నెన్స్ అండ్ ప్రైవేట్ గవర్నెన్స్ కార్పొరేట్ గవర్నెన్స్ డామినేట్ చేసే పరిస్థితి వస్తుంది ఎగ్జాంపుల్ మీకు ఒక ఉదాహరణకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం ఐటీ హ్యాస్ బికమ్ ఏ రియాలిటీ ఈరోజు ఐటీతో పోయిన వాళ్ళని ఇంకొక స్టెప్ ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మీరు మామూలుగా ఉద్యోగాలు చేయడం కాదు జాబ్ వర్క్ చేయడం కాదు ప్రోడక్ట్స్ కూడా ఇన్నోవేట్ చేయాలని చెప్పేవాళ్ళం అది అయిన తర్వాత నువ్వు ఉద్యోగం చేయడం కాదు నువ్వు ఉద్యోగం ఇచ్చే పరిస్థితి రావాలని చెప్పేవాళ్ళం ఇప్పుడు నువ్వేదో ఐటీ చేయడం కాదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది క్లౌడ్ మేనేజ్మెంట్ వచ్చింది డేటా సెంటర్స్ వచ్చాయి డేటా సైన్స్ వచ్చింది ఇవన్నీ ముందు పోవాలని ఎప్పటికప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత జరిగేటి ముందే చెప్పి దానికి తెలుగు జాతిని సమాయత్తం చేశాం దానివల్ల ఒక పెద్ద రెవల్యూషన్ తీసుకురాగలిగాం అయితే ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలు వచ్చినా మామూలు అప్పుడైనా రన్ చేయాలి పార్టీని ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది మాకు రెండు సంవత్సరాలకు ఒకసారి మెంబర్షిప్ డబ్బులు ఇస్తారు ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నాం వెల్ విషర్స్ ఇచ్చే డబ్బులు కూడా అకౌంట్ ఫర్ చేసి అన్ని రాజకీయ పార్టీల మారిగా ఇల్లీగల్ మనీ అక్కడ తీసుకోవడం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం చూశారు నూట అరవై కోట్ల రూపాయలు బాండ్స్ తీసుకున్నారు ఎవరి దగ్గర ఆన్లైన్ గ్యాంబ్లింగ్ గ్యాంబ్లర్స్ దగ్గర డబ్బులు తీసుకొని విలువల గురించి మాట్లాడుతున్నారు అంటే నీ ఉద్దేశం ఏంటి ఊరిక ఇస్తాడు వాడు నూట అరవై కోట్లు నూట అరవై కోట్లు ఇచ్చాడంటే నీకు నువ్వు ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కోసం యాక్సెప్ట్ చేశావు సమయం కోసం వెయిట్ చేస్తున్నావు అలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయడం క్యాసినోలు పెట్టడం ఇలాంటి నీచమైన పనులు చేయడం చాలా బాధాకరం అందుకే మేము ఎప్పుడు కూడా ప్రజల పైన ఆధారపడుతున్నాం తెలుగుదేశం పార్టీ వల్ల డైరెక్ట్గా అంటే కూడా తెలుగుదేశం పార్టీ పాలసీల వల్ల చాలామంది బాగుపడ్డారు అలాంటి వాళ్ళు మళ్ళా తెలుగుదేశం పార్టీ వల్ల అనేక వినూత్నమైన పాలసీస్కి నాంది పలకాలన్నా ప్రజల్ని ఎంపవర్ చేయాలన్నా తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఉంది అందుకే మీరందరూ ముందుకొచ్చి మీకు తోచని విధంగా హెల్ప్ చేయాలి కొంతమంది రేపు ఎలక్షన్లో రమ్మని కోరుతున్నా డైరెక్ట్గా రండి మీ అనుభవం మీకు వచ్చిన లాభం ఆ రోజు ఒక పాలసీ తీసుకొచ్చాం వీళ్ళందరూ దాన్ని ఉపయోగించుకున్నారు ఉపయోగించుకొని ఈరోజు బ్రహ్మాండంగా ప్రపంచం మొత్తం రాణించే పరిస్థితికి వచ్చారు ఫస్ట్ అవకాశం ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు కొన్ని జనరేషన్స్ వచ్చారు దీనికి నాంది బలికింది కూడా తెలుగుదేశం పార్టీ ఇఫ్ యూ కెన్ గో టు పాస్ట్

మీ బంధువులు కావచ్చు మీ స్నేహితులు కావచ్చు మీ వల్ల లాభం పొందినలు కావచ్చు వాళ్ళ మార్పు తీసిరండి అదే సమయంలో రెండోది మీకు తోచిన విధంగా ఫైనాన్షియల్గా కూడా కాంట్రిబ్యూట్ చేయండి అది వంద రూపాయలు కావచ్చు వెయ్యి రూపాయలు కావచ్చు ఎంతైనా కానీ మీరు చేయండి అది మీరు చే చేసి మీకు వెరీ సింపుల్గా ఈరోజు టీడీపీ టీడీపీ ఫర్ ఆంధ్రా డాట్ కామ్ అనేది మీరు ఒకసారి వెళితే క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం ఒకప్పుడు క్యూఆర్ కోడ్ తెలిసేది కాదు నేనే పాపులరైజ్ చేశాను డిజిటల్ కరెన్సీ అప్పుడు ఫస్ట్ టైం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు క్యూఆర్ కోడ్ అనేది మామూలుగా ఎవ్రీవేర్ టీ స్టాల్ దగ్గర నుంచి కిరాణా కొట్టు దగ్గర నుంచి తోపుడు బండ్ల దగ్గర నుంచి ఒక మామూలు వచ్చింది అందుకని దీన్ని గూగుల్లో మీరు కానీ సెర్చ్కి వెళితే టీడీపీ ఫర్ ఆంధ్రా డాట్ కామ్ ఆటోమేటిక్గా వస్తుంది అక్కడి నుంచి మీరు చేయాల్సిన పని ఇందులో నుంచి క్లియర్ కట్గా డొనేట్ ఫర్ తెలుగుదేశం అనేది వస్తుంది అందులో ఆప్షన్స్ ఇచ్చాం నేము అవన్నీ ఇది చేసిన తర్వాత తొంభై తొమ్మిది రూపాయలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంకొక పక్కన తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది లాస్ట్కి వచ్చినందుకు ఆదర్శని పెట్టాం దానిపైన ఎంత ఎక్కువ ఇవ్వాలన్నా మీకు తోచిన ఫిగర్ పెట్టుకోవడానికి మినిమం దీంట్లో టెన్ రూపీస్ కూడా దిమ్మని చెప్పాను నేను పది రూపాయల నుంచి మీకు తోచిన విధంగా మీరు డైరెక్ట్గా పార్టీకి కాంట్రిబ్యూట్ చేసే అవకాశం వస్తుంది అది కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత పార్టీ కూడా మీకు ఆటోమేటిక్గా రిసిప్ట్ ఇస్తాం మా బుక్స్లో కానీ పార్టీ అకౌంట్లో కానీ మీరు డోనర్స్గా ఉంటారు ఆ గుర్తింపు కానీ ఆ కృతజ్ఞతాభావంతో మీరు ఎప్పుడు వచ్చినా మీకు గౌరవం ఇవ్వడం కానీ తర్వాత పార్టీకి కూడా మీరు చేసిన పనికి ఏ విధంగా ఉపయోగపడాలనో ప్రజలకు ఉపయోగపడడం కానీ రెండు చేస్తాం ఇది సింపుల్గా ఇప్పుడు నేను ఒక తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను ఇస్తున్నాను అది ఒక్క నిమిషంలో మీరు చూస్తే నారా చంద్రబాబు నాయుడు nine seven six one e.

ఓకే సర్టిఫికెట్ ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఒక నిమిషంలో ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయగలిగాం ఇప్పుడు నేను డొనేట్ చేసినటువంటి తొంభై తొమ్మిది వేల తొమ్మిది తొమ్మిది వందల రూపాయలు అకౌంట్కి ఆటోమేటిక్గా వెళ్ళింది నాకు రిసిప్ట్ కూడా అక్నాలజ్మెంట్ వచ్చింది ఇక్కడనే మిమ్మల్ని కోరేది ఏంటంటే అందరినీ ప్రజలందరినీ మీరు డొనేట్ చేయండి ఈ ఫండ్స్ విషయంలో కూడా ప్రమోట్ చేయండి ఒక స్పాన్సర్ ఇంకొక స్పాన్సర్ని ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మీరు చెప్పండి చెప్పి ఎక్కడికక్కడ మీరు కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది ఇందులో ఎన్ఆర్ఐస్ కూడా ఆల్ ప్రికాషన్స్ తీసుకున్నాం వాళ్ళు అవసరమైతే ఏ విధంగా పే చేయాలి నిబంధనలు ఏమున్నాయి ఎన్ఆర్ఐ పేమెంట్లకు అంత కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అవన్నీ ఈ విధంగా ఇది చేయాల ఫస్టే వెరిఫై చేసే ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళు డొనేషన్స్ కూడా వెరిఫై చేసిన తర్వాత ఇఫ్ దే ఆర్ ఎలిజిబుల్ దెన్ ఓన్లీ విల్ యాక్సెప్ట్ అలాంటి కండిషన్స్ అన్నీ పెట్టి ఇందులో చేయడం జరిగింది ఇది ఫైనల్గా నేను ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతున్నా ఈ రాష్ట్రం గెల ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ఈ పోరాటంలో మేమందరం కలిసామంటే దానికి కూడా ఒక మీనింగ్ ఉంది ఒక పర్పస్ ఉంది మూడు రాజకీయ పార్టీలు సమైక్యంగా ముందుకు వచ్చి ఎలాంటి స్వార్థం లేకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ధ్యేయంతో మేము ముగ్గురం కలిసి ముందుకెళ్తున్నాం ఈ సందర్భంగా ఎవరైతే ఈ రాష్ట్రం మీద అభిమానం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ముందుకు రావాలి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఉండాలి ఆ కాంట్రిబ్యూషన్ అనేది మీరు రాలేకపోతే ఆర్థికంగా చేస్తారా వచ్చి ఆర్థికంగా హెల్ప్ చేస్తారా ఒక నెల ఇక్కడే ఉండి ఇంటింటివి పనిచేస్తారా ఓటు వేస్తూ పది రూపాయలు కూడా కాంట్రిబ్యూట్ చేస్తారా ఈరోజు రాష్ట్రంలో నష్టపోని వర్గం అంటూ లేదు నష్టపోని వ్యక్తి కూడా లేడు ఇప్పుడు నేను చూస్తే చాలా భయంకరంగా ఎవరైనా పాపం పది రూపాయలు ఎప్పుడు ఎలక్షన్లో ఇచ్చేవాడు కూడా ఈసారి ఇవ్వలేని స్థాయికి వెళ్ళిపోయారు అంటే దానికి కారణం ఏంటంటే ఈ యొక్క ఇతను చేసే దౌర్జన్యం అరాచకాలు రెండవది ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి బాగుపడ్డాడు ఐదు కోట్ల మంది నష్టపోయారు ఐదు కోట్లలో ఇతను ఒక్కడే తప్ప ఎవ్వరికి లాభం రాలేదు జెన్నైన్గా న్యాయపరంగా జరిగే ఇష్యూస్ కూడా జరగలేదు అది వ్యాపారం కావచ్చు కాలేజీలు కావచ్చు లేకపోతే చిన్న చిన్న షాపులు కావచ్చు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే అక్వాకల్చర్ కావచ్చు హార్టికల్చర్ కావచ్చు ఏదైనా కానీ కడాన్ అన్ఎంప్లాయీస్ కావచ్చు అందరూ నష్టపోయారు ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది ఏదేమైనా ఎవ్వరు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మళ్ళీ మనం రీకూప్ అవుతాం ఇది బాధ్యత రైట్ డైరెక్షన్లో దేశం అంతా ముందుకు పోతూ ఉంటే పాజిటివ్గా అగ్రెసివ్గా దేశాన్ని ముందు తీసిపోయే సమయంలో మన రాష్ట్రం రివర్స్ గేర్లో రివర్స్ తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు నేను ఎన్నో ఎలక్షన్లు చూశాను ఎన్నోసార్లు ఎలక్షన్లో ఉన్నాం నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి ఫ్రస్ట్రేషన్ ప్రజల్లో ఉంది ఇక్కడ పిల్లలను చూశారు ఇలాంటి చిల్లర పిల్లల్లో ఎంత ఆవేదన ఉందంటే నేను విలేజెస్ విజిట్ చేస్తే టౌన్స్కి వెళితే ఉమెన్ చిల్డ్రన్ ఏకపక్షంగా అంటే ఎవ్వరికి అర్థంగానే ఒక భయం ఉంది ఆందోళన ఉంది ఈ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది వీడికి ఉద్యోగాలు వస్తాయా చదువు విషయం ఏమవుతుంది ఇప్పటికే ఏదైతే తిక్క సమాచారంతో ఇష్టానుసారంగా చేశాడు ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పడిపోయినాయి ఈజ్ టాకింగ్ అబౌట్ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాం కానీ నాలెడ్జ్ని నేర్చుకోలేం ఫండమెంటల్గా ఆలోచించాల్సింది అందుకే ప్రపంచం మొత్తం ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా మదర్ టంగ్లో చేసుకొని తర్వాత ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కానీ స్పెషలైజేషన్ కానీ ఇంగ్లీష్ కూడా ప్రాక్టీస్ చేసి బికాస్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి పోతారు ఇది రివర్స్ అయింది రెండవది ఈరోజు మీరు చూస్తే ఏ ఊరిలో కూడా రంగులు కొట్టేదానికి ఇచ్చే ప్రాధాన్యత క్వాలిటీకివల రంగులు కొడితే చూడడానికి ఆనందంగా ఉంటుంది దాంతో క్వాలిటీ రాదు ఎక్కువ ఉండే ఈరోజు ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్సే లేకపోతే ఎయిడెడ్ స్కూల్స్ ఇప్పుడు అన్నీ పోయినాయి ఎయిడెడ్ స్కూల్స్ పోయినాయి గవర్నమెంట్ స్కూల్స్ రెండో తరగతి అవుతాయో మూడో తరగతికి మూడు నాలుగైదు కిలోమీటర్లు పరిస్థితి వచ్చింది దాంతో గర్ల్స్ అయితే ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతున్నారు జనరల్గా ఎప్పుడైనా సరే ఎడ్యుకేషన్ డోర్ స్టెప్ దగ్గర అవైలబిలిటీ చదువుతారు ఇట్లా ఒక వ్యవస్థ కాదు ఇరిగేషన్ ఈసారి నీళ్లు లేవు తాగడానికి లీవలోని ఇరిగే సాగునీరు కాదు తాగడ తాగునీరు అలాంటి దారుణం మూడు నెలల్లో కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు మనం సోలార్ అలాంటిది కరెంటు కోతలు ఒక భయంకరమైన పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి అందరం కలవాల్సిన అవసరం ఉంది అన్ని ఒక్క నా నా ఒక మాట చెప్పాలంటే ఒక్క సీటు కూడా వీళ్ళు గెలవడానికి వీలు లేదు అన్ని ఘోరాలు అన్ని పాపాలు అన్ని నేరాలు చేశారు కాబట్టి ప్రజలంతా ముందుకు వచ్చి ఇది కూడా కాంట్రిబ్యూట్ చేయాల్సిందిగా పార్టీ ఫండ్స్ కూడా మీరు తోచిన విధంగా చేయాల్సిందిగా మరొకసారి అందరికి అపీల్ చేస్తాను టు టు ఫస్ట్ నుంచి కూడా నేను చాలా స్పష్టంగా ఉన్నాను మా పార్టీ కూడా స్పష్టంగా ఉంది ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ప్రాసెస్లో వచ్చిన ఒక డెవలప్మెంట్ ఒరిజినల్గా మేమందరం డిబేట్ చేసింది గవర్నమెంటే ఫండింగ్ ఎట్లుంటుంది లోకల్ బాడీస్ కూడా ఆలోచించాం ఒక లిమిటెడ్ ఫండ్ ఇవ్వడం దాని మీద చేయాలని అది ప్రాక్టికాలిటీస్ కూడా స్టడీ చేసాం కానీ దాన్ని కంట్రోల్ చేయగలుగుతామా అనే ఆలోచన కూడా ఉంది ఈరోజు అమెరికా లాంటి డెమోక్రసీలో కూడా పొలిటికల్ బాండ్స్ పొలిటికల్ డొనేషన్స్ అనేటివి లీగలీ పర్మిసబుల్ బట్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అండ్ ట్రాన్స్పరెన్సీ అది వాళ్ళు తీసుకొచ్చారు బెస్ట్ డెమోక్రసీ ఇన్ ది వరల్డ్ ఇండియా ఆల్సో బిగ్గెస్ట్ డెమోక్రసీ ఇన్ ది వరల్డ్ అందుకే నేను డిజిటల్ కరెన్సీ ఇచ్చినప్పుడు నేను చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారిని కలిసింది ఆయన చెప్పింది అప్పట్లో వెయ్యి రూ వెయ్యి రూపాయలు ఐదు వందలు రద్దు చేశారు రెండు వేల రూపాయలు తెచ్చినప్పుడు మళ్ళీ ఐదు వందలు వస్తుందంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను రెండు వేలు ఐదు వందలు రెండు వందలు కూడా రద్దు చేయండి గో ఫుల్లీ డిజిటల్ కరెన్సీ డిజిటల్ కరెన్సీ షుడ్ బి కాస్ట్ ఎఫెక్ట్ కంపేర్డ్ ఫిజికల్ కరెన్సీ ఫిజికల్ కరెన్సీలో వ్యారెంటీఆర్ ఉంది సెక్యూరిటీ ఉంది ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ డిజిటల్ కరెన్సీలో ఫ్రీక్వెన్సీ వాడుకోవాలి ఆన్లైన్లో అలాంటి కొంత కాస్ట్ ఉంది కంపేర్ టు దట్ కాస్ట్ దిస్ ఈజ్ లెస్ అయితే దీనివల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ట్రాకింగ్ విల్ బి వెరీ ఈజీ రెండోది వీళ్ళు చేసే ఫ్రాడ్ రెండు వందలు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పంచడం ఈ పంపకాలు ఆగిపోతాయి ఈ పంపకాలు ఆగిపోతే సర్వీస్ ప్రియారిటీ వస్తుంది డెవలప్మెంట్ ప్రియారిటీ వస్తుంది వెల్ఫేర్ ప్రియారిటీ వస్తుంది గవర్నమెంట్ కూడా డబ్బులు ఎక్కువ వస్తాయి అది కూడా తొందరలో వస్తుందని ఆశిస్తున్నా అది వస్తే చాలా వరకు ఎలక్షన్స్లో ప్రచారం ఒక భాగం అయితే ప్రలోభాలు పెట్టడం ఒక భాగం ప్రలోభాలు కాకుండా సేవాభావంతో పనిచేసేదాన్ని మనం ప్రోత్సహిస్తే ఆటోమేటిక్గా లాంగ్ టర్మ్లో మనం అనుకున్న ఆబ్జెక్టివ్స్ అన్నీ ఏదైతే నేను ఇప్పుడు మాట జీరో పావర్టీ జీరో పావర్టీ నేషన్గా తయారు కావడానికి ఇండియాకి చాలా అవకాశాలు ఉన్నాయి ఇట్ విల్ డన్ సో డబ్బులు సంపాదించడమే కాదు వెల్త్ క్రియేట్ చేయడం కాదు ఆ వెల్త్ మీనింగ్ఫుల్గా ప్రజలకు అందుబాటులో కూడా పెట్టాలి అట్లా కాకుండా కొంతమందే పరిమితం అయిపోయి ఒక ఇరవై లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఒక ఫ్యామిలీకి ఉంటే మిగిలిన తినడానికి మూడు పూట్లు తిండి లేకుండా ఫర్ డే నాలుగు వందలు మూడు వందలు కూడా సంపాదించిన పరిస్థితి ఉన్నారు ఇది కొంచెం ఆలోచించాలి దానికోసం నేనేం ఒకటే చెప్పాను పీపుల్ యాజ్ క్యాపిటల్ యాజ్ ఆన్ టుడే ల్యాండ్ యాజ్ క్యాపిటల్ విలేజెస్లో మీరు చూస్తే ల్యాండ్ లార్డ్ అనేవాడు పెత్తనం ఉంటుంది వై ఆయన ల్యాండ్ పైన ఊరంతా ఆధారపడతారు ఆ ల్యాండ్ లీజ్కి ఇవ్వడం టెనెన్స్కి ఇవ్వడం లేకపోతే ఆయనే చేస్తే కూలి అను వెళ్ళడం దిస్ ఆర్ ఆల్ ఇష్యూస్ అలాంటి సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలంటే పీపుల్ యాజ్ క్యాపిటల్గా పెట్టుకొని షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ వాళ్ళ ప్రొడక్టివిటీ పెంచాలి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి హెచ్ఆర్ ఆ ఫ్యామిలీ హెచ్ఆర్ డెవలప్ చేయాలి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయాలి యంగ్స్టర్స్ బాగా చదువుకోవడం కానీ పెద్దవాళ్ళకి టెక్నాలజీస్ అవన్నీ పెనెట్టేసి డ్రోన్స్ వచ్చేసాయి డ్రోన్స్ కామన్ మ్యాన్ ఈజ్ ఆపరేటింగ్ అగ్రికల్చర్ రెవల్యూషన్ చేయచ్చు ఇలాంటి మార్పులన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటూ మనుషుల్ని అనుసంధానం చేయగలిగితే వండర్ జరుగుతాయి అది చేయాలి దట్ ఈస్ ఓన్లీ ది వే కొంతమందికి ఇప్పుడు నేను చెప్పాడు నమ్మశక్యం కాదు నేను పీ త్రీ అన్నాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దట్ ఈ వేర్ నేషనల్ హైవేస్ అది ఎక్కడిప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ పవర్ అన్నిట్లో వచ్చింది ఇప్పుడు నేను మాట్లాడేది పీ ఫోర్ అంటున్నాను దీనివల్ల వెల్త్ క్రియేట్ అయ్యింది ఇప్పుడు నేను మాట్లాడేది పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ గవర్నమెంట్ ఉండాలి ప్రైవేట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాలి ప్రజల్ని భాగస్వాములు చేయాలి పార్ట్నర్షిప్ పెట్టుకోవాలి ఏ విధంగా వాళ్ళని పేదరికం నుంచి పైకి దేగలుగుతాం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది వాళ్ళకుండే వనరులన్నీ పెట్టేస్తే ఇట్ విల్ గివ్ వెరీ క్లియర్ విజన్ డాక్యుమెంట్ వాళ్ళు ఆ ప్రైవేట్ మెంటర్ అనే వాతను ఇద్దరు కూర్చుంటే దే కెన్ ప్రిపేర్ యాక్షన్ ప్లాన్ ఇవన్నీ చేయడానికి చాలా ఆలోచనలు ఉంటాయి డబ్బులు దౌర్జన్యం ఒక స్థాయి ప్రజలు ఓటు వేయాలనుకున్న తర్వాత డబ్బుల బంధం నుంచి బయట వస్తారు వీళ్ళ రౌడీ నుంచి బయటొస్తారు ప్రజలు ఒకటి అయిన తర్వాత వీళ్ళు పారిపోతారు గుర్తుపెట్టుకొని వీళ్ళ బుకాయింపులు వీళ్ళ బెదిరింపులు భయభ్రాంతులు చేయడం ఒక స్టేజ్ వరకే ఒక స్టేజ్ దాటిన తర్వాత ఈరోజు మీరు ఎన్నికలు వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు సెక్షన్ బై సెక్షన్ ముందుకు వస్తున్నారు నేను ఇంకోటి కూడా అప్పీల్ చేస్తున్నా చాలామంది ముందుకు వస్తున్నారు ఇప్పటికే వచ్చారు ప్రతి ఒక్కరూ రావాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క ఇంటి పైన కూడా ఈ కూటమి జెండాలు కట్టాల్సిన అవసరం ఉంది మేము పిలిస్తే మీరు రావడం కాదు వాలంటరీగా స్వచ్ఛందంగా మీరే వచ్చి మమ్మల్ని నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీ భద్రత కోసం మీ భవిష్యత్తు కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటం మాకు అండగా నిలబడడం మీ బాధ్యత మాకు సహకరించడం మీ బాధ్యత మేధావులు కూడా చెప్తున్నా సూడో మేధావులు చెప్తున్నా కొంతమంది పేటీఎం బ్యాచ్ ఉంటుంది దాన్ని ఎవడే మార్చలేడు కానీ మనస్సు ఉండే ప్రతి ఒక్క మేధావి ఆలోచించుకొని ఏది వాస్తవం ఏది అవాస్తవం అనే నిర్ణయం మీరు చేసుకోవాలి హీరో నదరికి మాల సంఘాలు వచ్చారు వాళ్ళు క్లియర్గా ఐదేళ్ళలో మేము చాలా నష్టపోయాం మీరు చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు మేము బేషరతగా మీకు సపోర్ట్ చేస్తాం అని వాలంటరీగా స్వచ్ఛందంగా మాల సంఘాలన్నీ వచ్చాయి అదే మరి మైనారిటీస్ వచ్చారు నేను ఒకటే చెప్పాను అందరికీ అభ్యుద భావాలు మీకున్నాయి మీరు ఆలోచిస్తున్నారు అయితే కింద నుండే వాళ్ళని మోసం చేస్తున్నారు అందుకే ఈరోజు వాలంటీర్ కూడా ఒక పిలిపించాను మీరిచ్చే వాళ్ళు ఇచ్చే ఐదు వేలకు ఇది అయ్యి నేరాలు ఘోరాలు చేసి మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దండి ఎంట్రీ పాయింటే పదివేల రూపాయలు ఇస్తాం భవిష్యత్తులో మీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం మిమ్మల్ని ఇక్కడ నుంచి వర్చువల్ ఆర్ ఫిజికల్ వర్కింగ్కి మీ కెరీర్ బిల్డింగ్ చేసే బాధ్యత మాది వాళ్ళు కూడా చూస్ చేసుకోమన్నాను కానీ ప్రతి ఒక్కరికి నేను ఎవ్వరు కూడా ఉద్యోగస్తులు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ సంఘాలు కానీ